హాయ్ హలో ఫ్రెండ్స్, నేను Mamta. Welcome back to my Telugu channel Mana inti Mamta. ఈరోజు మన వీడియోలో ముచ్చట butter paneer masala curry. Vegetarians కోసం స్పెషల్ కర్రీ షేర్ చేస్తున్నాను. తప్పకుండా పూర్తి వీడియో చూసేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్లో విజిట్ చేస్తారంటే అలాగే లైక్ అండ్ షేర్ చేసి కామెంట్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే నేనైతే ఇక్కడ ఒక నాలుగు ఉల్లిపాయలు కట్ చేసి పెట్టాను. అలాగే నాలుగు టమాటోస్, నాటు టమాటోస్ తీసుకొని కట్ చేసి పెట్టాను. ఇంకా స్టవ్ పైన గిన్నె పెట్టేసి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి ఒక మూడు లవంగాలు, ఒక రెండు ఇలాచీలు, ఒక చిన్న పట్టా ముక్క, అలాగే ఒక హాఫ్ స్పూన్ సాయి జీరా వేసి కొద్దిగా వే వేయించాను. అలాగే కట్ చేసి పెట్టుకున్న నాలుగు ఉల్లిపాయ ముక్కలు, నాలుగు టమాటో ముక్కలు, అలాగే దీంట్లో కొన్ని కాజు పలుకులు, అంటే మనకి ఇష్టమైతే వేసుకోవచ్చు. ఈ పన్నీర్ మసాలా గ్రేవీ కర్రీలో ప కాజు పలుకులు వేస్తే చాలా గ్రేవీగా టేస్టీగా చాలా బాగుంటాయి అన్నమాట. అందుకే కాజు ముక్కలు అయితే కంపల్సరీ వేసుకోండి. ఒక్కసారి అలా కలిపేసుకోవాలన్నమాట, ఎందుకంటే ఇవి చక్కగా ఉడకాలి. ఇప్పుడు ఇందులోనే మనం ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, మీకు ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ నచ్చకపోతే వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా చక్కగా వీటిని అన్నిటిని ఒకసారి ఇలా కలుపుతూ ఉడికించుకోవాలన్నమాట మీడియం ఫ్లేమ్లో. మరీ మనకి మాడకూడదు, మరీ మనకి అంటే కచ్చాపచ్చగా కూడా ఉండొద్దు, ఉడకాలన్నమాట. ఇంకా అలాగే మనం ఒక హాఫ్ స్పూను పసుపు కూడా యాడ్ చేసి ఒక్కసారి అలా కలిపేసి స్టవ్ ఆర్పేసుకోవాలి. ఇప్పుడు దీని అంతా కూడా ఒక ప్లేట్లో వేసేసుకొని చల్లారనివ్వాలన్నమాట. ఈ ఉల్లిపాయ టమాటా ముక్కలు అన్నీ కూడా చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసేసుకొని అందులో వేసేసి చక్కగా పేస్ట్ అయితే చేసుకోవాలి. ఇందులో వాటర్ అసలు యాడ్ చేయదన్నమాట, యాజ్ it ఈస్గా ఇది పేస్ట్ చేసుకోవాలి. ఇది ఎందుకంటే మనకి గ్రేవీగా యూస్ అవుతుంది. ఇంకా చక్కగా ఇలా అయితే పేస్ట్ లాగా చేసుకొని పక్కకు పెట్టేసాను నేను. ఇందులో వాటర్ ఏమీ యాడ్ చేయలేదు. పన్నీర్ మసాలా కర్రీ కోసం మన గ్రేవీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం మసాలా రెడీ చేసుకుందాము. ఒక చిన్న గిన్నె తీసేసుకొని ఫోర్ టేబుల్ స్పూను పెరుగు తీసుకుంటున్నాను నేను ఇక్కడ. సో పుల్లటి పెరుగైనా పర్లేదు, నార్మల్ పెరుగైనా పర్లేదు అనమాట, మరీ చప్పగా ఉండొద్దు. సో నేనైతే ఇక్కడ ప్యాకెట్ పెరుగు యూస్ చేస్తున్నాను, మీరు ఇంట్లో తోడు పెట్టుకుంటే ఓకే అనమాట. ఇంకా ఆ తర్వాత ఒక స్పూను జీలకర్ర ధనియాల పౌడర్ యాడ్ చేశాను. అలాగే ఒక టూ స్పూన్స్ సాల్ట్ యాడ్ చేశాను, ఒక త్రీ స్పూన్స్ కారం యాడ్ చేశాను ఈ పెరుగులో. ఇంకా చక్కగా అన్నీ ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కూడా మిక్స్ చేసేసుకోవచ్చు. మీ స్పైసీకి తగ్గట్టు మీరు కారము, ఉప్పు వేయండి. ఇందులో కొంచెం కారం అయితే ఎక్కువనే పడుతుంది, ఎందుకంటే ఇది గ్రేవీ కర్రీ కాబట్టి. టమాటోస్ యాడ్ చేస్తున్నాము, ఉల్లిపాయలు యాడ్ చేస్తున్నాము, కొంచెం తీపిదనం రావచ్చు. సో కొంచెం కారంగా ఉంటే బాగుంటుంది. సో మన మసాలా కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మనం పన్నీర్ అయితే కట్ చేసుకుందాం. సో నేనైతే ఇక్కడ హెరిటేజ్ వారిది తీసుకున్నాను పన్నీర్. ఇది వచ్చేసి టూ హండ్రెడ్ గ్రామ్స్ ప్యాకెట్ అనమాట. సో ఈ ప్యాకెట్ వచ్చేసి మనకి ఫ్రెష్గా మనకి మార్కెట్లో లభిస్తుంది, లేదంటే సూపర్ మార్కెట్లో లభిస్తుంది. సో ఇలా ఫ్రెష్గా కవర్ అన్ అన్ప్యాక్ అయితే చేసేస్తున్నాను. ఇంకా ఫ్రెష్గా ఉంది కదా అని చెప్పేసి మనం ఇలా అన్ప్యాక్ చేసిన తర్వాత అలాగే డైరెక్ట్గా కట్ చేసుకోవద్దు పీసెస్, ఒక్కసారి మనం వాష్ చేసి కడగాలన్నమాట పన్నీర్ అయితే. సో నేనైతే ఇలా కడిగేసి ఇలా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇవి వచ్చేసి బాక్స్గా కట్ చేస్తున్నాను. సో చిన్న చిన్నగా బాక్సులు లాగా కట్ చేస్తున్నాను నేను, స్క్వేర్ బాక్స్ లాగా. మరీ పెద్ద పీసెస్ అయితే కట్ చేయట్లేదు. సో మీడియం సైజులో కట్ చేస్తున్నాను, మన ఇష్టం అన్నమాట. ఎక్కువ క్యూబ్స్ పెద్ద సైజులో ఉండాలంటే అలా కూడా కట్ చేసుకోవచ్చు. సో నేనైతే చిన్నగా కట్ చేస్తున్నాను, తినటానికి ఈజీగా కంఫర్టబుల్గా ఉంటుంది. సో ఇలా అయితే అన్ని ముక్కలు అయితే కట్ చేసుకున్నాను చూసారా. సో వీటిని నేనేం ఫ్రై చేయట్లేదు. సో మనము ఆయిల్లో ఫ్రై చేసి కూడా కర్రీ చేసేసుకోవచ్చు, అలా కూడా బాగుంటుంది తింటూ ఉంటే. బట్ నేనైతే ఇలా యాజ్ it ఈజ్గా వేస్తున్నాను కర్రీలో, ఏం ఫ్రై చేయట్లేదు. సో పన్నీర్ ముక్కలు కూడా రెడీ అయిపోయాయి. ఇప్పుడు వచ్చేసి మనము ఇంకా బటర్ మసాలా పన్నీర్ కర్రీ అయితే చేసేద్దాం. ఇంకా స్టవ్ పైన నేను అదే గిన్నె పెట్టేశాను. అందులో ఇప్పుడు నేను ఒక టూ స్పూన్స్ బటర్ అయితే వేస్తున్నాను. సో ఈ బటర్ కూడా నాకు హెరిటేజ్ బటరే వచ్చిందనమాట. సో ఇదే నేను టూ స్పూన్స్ యాడ్ చేశాను. సో బటర్ కొంచెం అలా మెల్ట్ అయిన తర్వాత దీంట్లో ఇప్పుడు మనము మిక్సీ పట్టిన గ్రేవీ అంతా కూడా ఇందులో వేసేద్దాము. సో బటర్ చూడండి ఎంత బాగా మెల్ట్ అయిందో. ఇప్పుడు మెల్ట్ అయిన తర్వాత మనం ఈ గ్రేవీ వేస్తే ఇంకా సువాసన డబల్ అవుతుందన్నమాట. సో చాలామందికి బటర్ ఫ్లేవర్లో ఏ రెసిపీస్ చేసినా కూడా చాలా ఇష్టంగా తింటూ ఉంటారు. Butter naan, butter paneer masala, ఇలా రకరకాలుగా బటర్తో రెసిపీస్ చాలా ఇష్టం ఉంటుంది వాళ్ళకి. సో ఈ మసాలా అంతా కూడా వేసేసి ఇలా అయితే ఫ్రై చేయాలి. మనం ఈ గ్రేవీ అంతా కూడా చిక్కబడాలి, గట్టి పడాలన్నమాట. ఇలా లైట్ బ్రౌన్ కలర్ అయితే వచ్చేసేయాలి. అందులో ఉన్న వాటర్ క్వాంటిటీ అంతా కూడా ఎగ్గిపోయి ఇలా గట్టిగా ఒక గరిటర్లో వేసుకుంటే వచ్చేయాలన్నమాట. అంతవరకు మనం ఫ్రై చేయాలి. సో అదంతా ఫ్రై అయిన తర్వాత మిక్సీ జార్లో మనము వాటర్ వేసేసి అలా ఒకసారి కుదిపేసి ఆ వాటర్ ఇందులో యాడ్ చేయాలి. ఇంకా మన గ్రేవీ ఎక్కువ కావాలంటే కూడా కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. సో నేనైతే ఒక వన్ గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేశాను గ్రేవీ కోసము. సో గ్రేవీ అంతా కూడా ఒక్కసారి మరగాలి, అప్పుడే మనకి ఆ గ్రేవీ ఫ్లేవర్ అంతా కూడా వస్తుంది. కాబట్టి ఒక్క ఐదు నిమిషాలు మూత పెట్టేసి మరిగించాము ఆ గ్రేవీ అంతా కూడా. కొంచెం కరివేపాకు కూడా ఇందులో యాడ్ చేస్తే ఇంకా ఎక్కువ అవుతుంది కదా మనకి ఫ్లేవర్, కరివేపాకు కూడా మంచి సువాసన వస్తుంది కదా. సో కరివేపాకు యాడ్ చేసిన తర్వాత మనం కలిపి పెట్టాం కదా అండి పెరుగులో ఉప్పు, కారం, జీలకర్ర పొడి, ధనియాల పొడి, అదంతా కూడా ఇందులో వేసేయాలి ఇప్పుడు. సో ఈ పెరుగు మసాలా ఇందులో వేసేస్తే ఇంకా గ్రేవీలో ఇదంతా కలిసిపోయి మంచిగా టేస్ట్ అయితే డబుల్ అవుతుందన్నమాట. ఇది ఇప్పుడు ఉడకాలన్నమాట. ఒక్క ఫైవ్ మినిట్స్ ఇది ఉడికించుకుందాము. ఉడికించిన తర్వాత దీంట్లో పన్నీర్ ముక్కలన్నీ కూడా వేసేసుకోవాలి. చూసారా, కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ మసాలా అలా ఒక్కొక్కటి అయినా వేయొచ్చు, అలాగే డైరెక్ట్గా కూడా వేయొచ్చు. సో ఎలా వేసినా పన్నీర్ అయితే సూపర్ సూపర్గా ఇష్టపడే వాళ్ళకి మంచి రెసిపీ అయితే ఈరోజు షేర్ చేస్తున్నాను. ఒక్క లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. ఇంకా ఇప్పుడు వచ్చేసి మళ్ళీ ఒక స్పూన్ నేను బటర్ యాడ్ చేస్తున్నాను, ఇంకా కొంచెం బటర్ ఫ్లేవర్ మనకి తింటప్పుడు తెలవడానికి. సో చూడండి పన్నీర్ ముక్కలు ఎంత బాగా డెలిషియస్గా అందులో ఉడికిన తర్వాత రుచికరంగా అయితే మారిపోయాయో. ఇప్పుడు వచ్చేసి ఇది కసూరి మేథి యాడ్ చేస్తున్నాను. ఒక్క స్పూన్ తీసేసుకొని అలా చేతులలో నలిపేసి అలా పైనుంచి జల్లాలన్నమాట. అంతే, సువాసన అయితే మస్తు అంటే మస్తు వెదజల్లుతుందన్నమాట గ్రేవీ మన బటర్ పనీర్ గ్రేవీ కర్రీలో అయితే. ఇంకా పైనుంచి కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేస్తే అసలు మాటలతో చెప్పలేమన్నమాట. సూపర్ సూపర్గా యమ్మీగా butter paneer masala gravy curry అయితే రెడీ అయిపోయింది. ఇంకా వెంటనే ఏమాత్రం ఆలస్యం చేయకుండా రోటీస్తో తినొచ్చు, పరాఠాస్తో తినొచ్చు, మనం వేడి వేడిగా అన్నంతో తినొచ్చు. ఇంకా మనకి బగారా రైస్ తోటి అయితే సూపర్ అండి, సూపర్ కాంబినేషన్ అన్నమాట బగారా రైస్ తోటి. సో ఏదైనా కాంబినేషన్ మీరు పెట్టేసుకొని తినొచ్చు. ఈ గ్రేవీ కొంచెం చిక్కబడేదాకా ఒక్క ఐదు నిమిషాలు ఉడికించుకొని ఇంకా గిన్నెలో సర్వింగ్ చేసుకోవడం అనమాట. ఇదిగోండి వేడి వేడిగా బటర్ పనీర్ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా వేడి వేడి అన్నం పెట్టేసుకొని తినడమే అన్నమాట ఆలస్యము. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అండ్ షేర్ చేసి కామెంట్ చేసి చెప్పండి. మన వీడియో ఎవరైనా కొత్తగా విజిట్ చేశారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే కొత్త వీడియోలో కలుద్దాం. అంతవరకు బై ఫ్రెండ్స్.